Welcome to Z B nine News.
Congress party అనాలోచిత నిర్ణయాలతో ఆటో డ్రైవర్ల జీవితాలు రోడ్డున పడ్డాయని పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. మంగళవారం స్థానిక బస్టాండ్ ఆవరణలో ఆటో డ్రైవర్లు చేపట్టిన నిరసన దీక్షకు పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు, రామగుండం మాజీ శాసన సభ్యులు కోరుకంటి చందర్తో కలిసి హాజరై మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
స్థాపించినటువంటి ఈశ్వరన్న ఆనాడు విప్లవ ఉద్యమం నుంచి మొదలైండు. ఈశ్వరన్న ఇరవై ఆరేళ్లు ఉద్యమంలో పనిచేసి, ఆనాడు ఉద్యమంలో సింగరేణిలో పనిచేసి ఈ ప్రాంతంలో చాలా తక్కువ మంది అందరికి తమ్ములకు తెలుసు, కొంతమంది సీనియర్ ఆటో డ్రైవర్లకు ఈశ్వరన్న కోసం తెలుసు. ఆనాడు ఇదే జిఎం ఆఫీస్ ముందు నిరసన దీక్ష చేసి ఐదో వేజ్ బోర్డును అమలయ్యే విధంగా చేసిండు ఈశ్వరన్న. అదే విధంగా ఇక్కడ అప్పుడు నలభై ఎనిమిది గంటల కార్మికులు సమ్మె చేస్తే ఆ సమ్మెకు పరోక్షంగా ప్రత్యక్షంగాను ఎవరో మద్దతు తెలిపితే ఆ మద్దతు తెలిపిండని ఈ ఆ రోజు గతంలో విప్లవ సంఘాలలో పనిచేసినాడు కాబట్టి ఇది ఈశ్వరన్ననే దాంట్లో ఉన్నాడని ఒక కుట్రపూరితంగా ఎదుగుతున్నటువంటి నాయకుడిని అణగదొక్కేటువంటి విధంగా ఎమ్మెల్యే అయితాడేమో అని తొంభై ఐదులో టికెట్ ఇచ్చి ఓడిపోతే తొంభై తొమ్మిదిలో ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మళ్ళీ గెలుస్తాడేమో అని తొంభై తొమ్మిదిలో టికెట్ రాకుండా ఆ రోజు కేసు పెట్టి అనవసరంగా ఇరికిచ్చి తొంభై రోజులు జైల్లో పెట్టిండ్రు ఈశ్వరన్నను. మీకు అందరికీ కూడా తెలుసు. అటువంటి ఒడిదొడుకులు, అటువంటి కష్టాలన్నింటి కూడా ఎదుర్కొని ఈ ప్రాంతంలో గొప్పగా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసినటువంటి ఈశ్వరన్న ఇలా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ల కోసం ఇంత గొప్ప నిర్ణయం తీసుకున్నందుకు నేను హృదయపూర్వకంగా ఈశ్వరన్నకు ఒక తమ్మునిగా, శిష్యునిగా, ఒక ఉద్యమకారున హృదయపూర్వకంగా పాదాభివందనాలు అన్నకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆటో డ్రైవర్ల పరిస్థితి మాకు ప్రత్యక్షంగా తెలుసు. ఎక్కడి నుంచి వెళ్ళైనా చిన్నగానే ఏదైనా ఉద్యమం మొదలవుతుంది. ఐదు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ఉన్నటువంటి ఈశ్వరన్న, గతంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి ఈశ్వరన్న ఇలా మీకోసం ఇలా ఒక గంట సేపు నిరసన దీక్ష ఇక్కడ చేయడానికి వచ్చినటువంటి ఈశ్వరన్నకు నిజంగా హృదయపూర్వకంగా నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే అన్నలందరినీ పిలిచి అన్న అందరికీ మద్దతు తెలుపుతామంటే తమ్ముడు గట్టిగా మద్దతు తెలపడం అనేది కామన్ గా రేపు ఒక్కరోజు పేపర్లో వస్తుంది పోతుంది. కానీ ఆ తమ్ముళ్ళ కోసం, వారి కోసం ఈ ప్రభుత్వానికి అందరికీ నిలబడే వినబడేటువంటి విధంగా ఒక ఆర్తనాదాన్ని మనము యొక్క గోదావరి నుండే వినిపిద్దాము. తప్పకుండా ఒక గంట సేపు తమ్ముల కోసం నిరసన దీక్షలాగా నేను అక్కడనే కూర్చుంటా.
బస్టాండ్ ఏరియాలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ సోదరులతో పాటు ఈ రామగుండం ఏరియాలో ఉన్న ముప్పై మూడు అడ్డాలకు సంబంధించినటువంటి మరి ఆటో డ్రైవర్ సోదరుల ఆ జేఏసీలు ఏర్పడి ఈ ఉద్యమాన్ని కొనసాగించాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక నిరసన కార్యక్రమాన్ని వాళ్ళు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేసింది. వారు ఏవైతే న్యాయమైన డిమాండ్స్ పెట్టినరో, మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు తీసుకున్నటువంటి ఈ ఫ్రీ బస్ ద్వారా దాదాపు ఏడు లక్షల యాభై వేల మంది ఆటో డ్రైవర్లకు ప్రత్యక్షంగా నష్టం జరుగుతుంది. వాళ్ళ ఆదాయం కోల్పోయినరు, అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. కాబట్టి వాళ్ళకు న్యాయం జరగాలనేటువంటి ఒక పది డిమాండ్స్ మీద వాళ్ళ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీనికి సంపూర్ణమైనటువంటి మద్దతు మరి బీఆర్ఎస్ పార్టీగా మేము ప్రకటించడం జరిగింది. వాళ్ళ సమస్యల పరిష్కారం జరిగేంత వరకు వాళ్ళ పోరాటానికి మేము సంపూర్ణ మద్దతు తెలియ తెలియజేయడం జరుగుతుంది.